పల్లిలో ఈరోజు ఉదయం సామాజిక మాధ్యమంలో ఒక దళిత మహిళని రెడ్డి కులస్తులు చంపారని ఈరోజు మేము సోషల్ మీడియాలో చూసి ఆ ఘటన నిమిత్తము మూలాలు తెలుసుకోవడానికి కూడా ఈరోజు ఆదోని ప్రభుత్వ హాస్పిటల్లో మరి బాధితురాలు ఎవరైతే చనిపోయినారో గుండమ్మ మరి ఇక్కడ మార్చురి దగ్గర ఉంటే మేము చూసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి మరి నిజ నిజాలు కూడా తెలుసుకోవడానికి కూడా ఇక్కడ వచ్చినాము. మాతో పాటు వివిధ కుల సంఘ నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ముందుగా గుండమ్మ అనే మహిళ 2019లో అక్కడ ఉన్నటువంటి తిరుమలమ్మ వైఫ్ ఆఫ్ సోమశేఖర్ రెడ్డి దగ్గర కొంత పొలం కొన్నది. ఆ పొలం కొని నేటికి కూడా సుమారుగా 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాలు ఆమె ఎంజాయ్మెంట్లో కూడా ఉందని కూడా ఈ సందర్భంగా మాకు తెలిసింది. మరి ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ హంతకులు గతంలో టీడీపీ పార్టీలో ఉండేవాళ్ళు. మరి టీడీపీ పార్టీ ప్రజెంట్ రూలింగ్కి వచ్చింది కాబట్టి మరి వాళ్ళు దళిత మహిళ మా రెడ్డి కులస్తుల పొలం కొని ఏ విధంగా సాగు చేసుకుంటుంది, 5 సంవత్సరాలు అయింది, మా పొలాన్ని ఎలా కొంటుందని ఒక కులాహంకారంతో తక్కువ కులస్తురాలు మా రెడ్డి పొలం ఎలా కొంటుందని మరి కుట్రబుద్ధితో వాళ్ళు ఈరోజు హత్య చేశారని కూడా మాకు స్పష్టంగా తెలిసింది. వాళ్ళతో పాటు సుమారుగా 5గురిని వెంట వేసుకొని అత్యంత కిరాతకంగా మరి ట్రాక్టర్తో ఆమెను తొక్కించి ఒక మహిళని చూడకుండా చంపడం ఈరోజు సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే ఘటనను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు టీడీపీ ప్రభుత్వం దీనికి పూర్తిగా బాధ్యత వహించాలి. ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు ఆ నానాకపల్లి గ్రామాన్ని సందర్శించాలి. ఎస్సీ కమిషన్ ఖచ్చితంగా గ్రామాన్ని సందర్శించాలి. ఎస్పీ డీజీపీ గారు ఆ గ్రామాన్ని సందర్శించాలి. ఇక్కడ ఉన్నటువంటి ఆదోని డిఎస్పీ గారు ఆ గ్రామంలో పికెటింగ్ ఏర్పాటు చేసి దళితులకు రక్షణ కల్పించాలి. మరి ఆ పొజిషన్లో తల్లితో పాటు కిషోర్ అనే కొడుకు ఉంటే ఆ కొడుకు నా తల్లిని కొడుతున్నారని ఆపబోతే ఆ పిల్లోని కూడా మరి చంపాలని వెంబడితే ఆ పిల్లోడు కూడా గ్రామంలో తప్పించుకోపోయి ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకునే ఘటన మేము కల్లార వెలుగు చూశాము. ఖచ్చితంగా 6 ముద్దాల్ని తక్షణమే టీములుగా ఏర్పాటు చేసి వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా ప్రజా సంఘాల తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఇంకో విషయం కూడా మాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. వాళ్ళు పొలం కొని నేటికి 5 సంవత్సరాలు కావస్తోంది. వాళ్ళు రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మరి పొజిషన్లో ఇబ్బంది పెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. భారతదేశంలో ఏదైనా సమస్యలు ఉన్నాయంటే, ఏవైనా కొట్లాట్లు ఉన్నాయంటే అవి సివిల్ సమస్యలను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక ఎంఆర్ఓకు ఒక 10 లేదా 20 వేలు లంచం ఇస్తే పాస్బుక్ చేస్తున్నారు. ఒక విఆర్ఓ, ఒక సర్వేయర్ గారు ఒక 5,000 లేదా 10,000 ఇస్తే కొలవడానికి వస్తున్నారు. ఇటువంటి అవినీతి వ్యవస్థ మన భారతదేశంలో ఉండడం వలన ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు ఒక చట్టాన్ని కూడా కాపాడడం లేదు, రాజ్యాంగాన్ని అసలు కాపాడడం లేదు. ఎవరైతే ఎక్కువ డబ్బులు ఇస్తున్నారో అవతల వాళ్ళ పొలం కూడా వీళ్ళకి చేసే అంత స్టెబిలిటీ ఇప్పుడున్నట్టు రెవెన్యూ నాయకులకు ఉంది. కాబట్టి నేను ఈ సందర్భంగా ఈ ఘటనపై, ఈ హత్యా ఘటనపై ఎంఆర్ఓ, విఆర్ఓ, అక్కడ ఉన్నట్టు సర్వేయర్ కూడా పూర్తిగా బాధ్యత తీసుకోవాలి. డిఎస్పీ గారు ఎంక్వైరీ చేసి ఇందులో ఎంఆర్ఓని కూడా ముద్దాయిగా చేర్చాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అంతేకాదు, తప్పించుకున్న ముద్దాయిల్ని తక్షణమే రేపట్లోగా అరెస్ట్ చేయకపోతే ఆదోన్ని స్తంభింపజేస్తాం, ఆదోన్ని బైకాట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రజా సంఘాల తరఫున తెలియజేస్తా ఉన్నాను. జిల్లా ఎస్పీ గారు ఖచ్చితంగా ఆ నానాక్పల్లి గ్రామాన్ని సందర్శించాలి. అవసరమైతే జిల్లా ఎస్పీ కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నా పేరు రామతీర్థం అమరేష్ మాదిగా, నవేంద్ర ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు.